Jungle.
Double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్ష.
Welcome to double seven T V, ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు ఆరావళి. నూతన సచివాలయ భవనాలను ప్రారంభించిన ఎమ్మెల్యే పెట్ల ఉమా శంకర్ గణేష్. అనకాపల్లి జిల్లా గొలుగొండ మండలంలో కొత్త మల్లంపేటలో సచివాలయం, రైతు భరోసా కేంద్రం, జోగంపేటలో సచివాలయ భవనాన్ని నర్సీపట్నం ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కులమత భేదాలు చూడకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి అందరికీ సంక్షేమ పథకాలు అందాలనే సంకల్పంతోనే ఈ సచివాలయ వ్యవస్థను తీసుకురావడం జరిగిందని ఆయన అన్నారు. నర్సీపట్నంలో త్వరలో తొమ్మిది కోట్లతో నిర్మించిన ప్రభుత్వ హాస్పిటల్ భవనాన్ని ప్రారంభించడం జరుగుతుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో M P P Gajjalapu Manikumari, Z P T C Giribabu, sarpanch Lakshmi, super sarpanch Demudu, Y C P party నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఉదయం నుంచి కూడా నర్సీపట్నం నియోజకవర్గంలో మరి పలు అభివృద్ధి కార్యక్రమాలు ఎన్నో కూడా మరి ఈరోజు ప్రారంభోత్సవాలు చేయడం జరిగింది. అందులో ముఖ్యంగా ఈరోజు ఉదయాన్నే మన నర్సీపట్నం ఆరో వార్డు ఏడో వార్డుకి సంబంధించి మరి అర్బన్ పిహెచ్సిని కూడా ప్రారంభోత్సవం చేయడం జరిగింది. సుమారుగా కోటి తొమ్మిది లక్షల రూపాయలతో అది ప్రారంభోత్సవం చేయడం జరిగింది. దాంతోపాటు పక్కనే ఉన్న బలిఘట్టంలో కూడా అది కూడా సేమ్ కోటి తొమ్మిది లక్షల రూపాయలతో అర్బన్ పిహెచ్సి కూడా మరి ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే అక్కడ ఒక డాక్టరు, స్టాఫ్ అందరూ కూడా అక్కడే ఉండే విధంగా ఉదయం పది గంటల నుంచి ఐదు గంటల వరకు కూడా సేవలు అందించే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి శాంక్షన్ చేయడం జరిగింది. ఆ రోజు నిజంగా అది ఓపెన్ చేయడం మాకు నిజంగా ఆనందంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ప్రాంతంలో అందరూ కూడా ఎక్కడ ఆ ఏరియా హాస్పిటల్కి వెళ్ళే కంటే ఇక్కడే చేసుకునే విధంగా అందరూ చేసినందుకు అందరూ కూడా మాకు మరి ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలపాలని కూడా వారు చెప్పడం జరిగింది. నిజంగా చాలా సంతోషమైన రోజు. ఎందుకంటే దాంతోపాటు ఈరోజు నాతవరం మండలంలో మరి సుమారుగా మరి గొలుగొండపేట కానీ, గుమ్మడిగండ కానీ, మన్నిపట్నం, ఎంబీపట్నం, మర్రిపాలెం గ్రామాల్లో, అలాగే మన గొలుగొండ మండలం సంబంధించి కొత్త మల్లంపేట, జోగంపేట, పాత మల్లంపేటలో మరి సుమారుగా అరవై లక్షల రూపాయలతో ఒక రోడ్డును కూడా ఇప్పుడు శంకుస్థాపన కార్యక్రమం చేపడుతున్నాం. దీని తర్వాత మరి ఎర్రవరం కూడా వెళ్ళడం జరుగుతుంది. అంటే ప్రతి గ్రామంలో కూడా ముఖ్యమంత్రి గారు ఏదైతే చెప్పారో ఇంతకుముందు అయితే గతంలో ఏదైనా మండల హెడ్ క్వార్టర్కి వెళ్ళి అక్కడ ఏదైనా మన కార్యక్రమాలు ఎంఆర్ఓస్కి ఎంఆర్ఓస్కి వెళ్ళే పరిస్థితి, కానీ ఈరోజు అలా లేదు. ముఖ్యమంత్రి గారు ఏం చేశారంటే ప్రతి రెండు వేల జనాభాకు ఒక గ్రామ సచివాలయం ఏర్పాటు చేయడం, అక్కడ పది మందిని ప్రభుత్వ ఉద్యోగాలు వేయడం వల్ల ఈరోజు ఏంటంటే ప్రభుత్వ ప్రభుత్వమే ప్రజల దగ్గరికి వెళ్ళి మీకు ఏం అవసరం తీర్చే విధంగా వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి, సచివాలయ వ్యవస్థ తీసుకొచ్చి మరి ఈ నాలుగు సంవత్సరాల కాలంలో ఎన్నో సేవలు అందిస్తున్న సంగతి మీ అందరూ కూడా చూశారు. సుమారుగా నర్సీపట్నం నియోజకవర్గంలో డెబ్బై ఎనిమిది సచివాలయాల్లో కూడా ప్రతి సచివాలయానికి కూడా సంబంధించి సచివాలయం బిల్డింగ్, అలాగే ఒక ఆర్బీకే రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్, ఈ విధంగా అంటే ఏ గ్రామంలో సరే ఈ మూడు కూడా దర్శనమిస్తాయి. అంటే ఎన్నో సేవలు అందిస్తున్నందుకు నిజంగా మా ప్రాంత ప్రజలందరి తరఫున గౌరవ ముఖ్యమంత్రికి మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి మరొక మరి రేపు కూడా మాకవరపాలెం మండలం కూడా చాలా కార్యక్రమాలు ఉన్నాయి. మరి త్వరలోనే మరి ఏదైతే మనం మన నర్సీపట్నాన్ని తొమ్మిది కోట్ల రూపాయలతో ఏరియా హాస్పిటల్కి అందభవనాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. అదే మరి పూర్తయింది. సుమారుగా పది రోజుల్లో మరి అది కూడా మరి శంకుస్థాపన కార్యక్రమం చేస్తామని చెప్పి మనం ప్రారంభోత్సవం చేస్తామని చెప్పి సందర్భం తెలియపరుస్తూ, ఏదైనప్పటికీ కూడా ఈరోజు మొన్ననే చూసాం మనం మన గౌరవ ముఖ్యమంత్రి గారు సిద్ధం అని ఉత్తరాంధ్ర ముప్పై నాలుగు నియోజకవర్గానికి సంబంధించి ఒక కార్యక్రమం మరి పార్టీ వైఎస్ఆర్ పార్టీ కుటుంబ సభ్యులతో ఒక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి బ్రహ్మాండంగా ఆ సభతో మరింతగా పార్టీ కేడర్ అంతగా మరింత ఉత్సాహంగా ఉన్నారు. మరి రేపు రాబోయే రోజుల్లో రేపు జరగబోయే రెండు నెలల తర్వాత ఎన్నికల్లో మళ్ళా ముఖ్యమంత్రి జగన్మోహన్ గారిని చేసుకుంటాం. ఎందుకంటే ఈరోజు ఏ గ్రామం అయినా సరే ప్రతి ఒక్కరు కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. దానికి కారణం ఏంటంటే ఎక్కడ రాజకీయాలు చేయలేదు మేము, ఎక్కడ పార్టీలు చూడలేదు, ఎక్కడ అర్హులైతే చాలు వాళ్ళు ఏ పార్టీ అవసరం అందరూ కూడా ఇస్తున్నాం. దానికే అందుకని ఈరోజు ఏ గ్రామంలో ఎవరిని అడిగినా సరే మహిళలందరూ కూడా నూటికి నూరు శాతం మహిళలందరూ కూడా జగన్మోహన్ గారి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. రేపు జరగబోయే ఎన్నికల్లో కూడా మహిళలందరూ కూడా జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రిగా చేసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా మా పార్టీ కేడర్ అందరూ కూడా మరింతగా మరి ముందుకు వెళ్ళి మరింత కష్టపడి ఈ రెండు నెలలు ఉండి రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ గారు మరలా ముఖ్యమంత్రి చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియపరుస్తూ నమస్కారాలు తెలుపుకున్నాను.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.